హాయ్, నమస్తే, welcome to Vizianagaramvantakalu. ఈరోజు తీపి గుమ్మడికాయతో ఒక స్పెషల్ రెసిపీని తయారు చేసుకుందాం రండి. ఎప్పుడూ గుమ్మడికాయతో వడియాలు, halwa, ఫ్రై, సాంబార్ ఇవి కాకుండా ఇలా Pongadalu తయారు చేసేయండి. ఈ రెసిపీని మహారాష్ట్ర వాళ్ళు ఎక్కువగా తయారు చేస్తూ ఉంటారు. ఈ పొంగడాల కోసం ముందుగా పావు కేజీ తీపి గుమ్మడికాయ, అదేనండి ఎల్లో గుమ్మడికాయని తీసుకొని కొంచెం మీడియం సైజు ముక్కలుగా కట్ చేసుకొని కుక్కర్లో వేసి, అలాగే ఒక కప్పు బెల్లం కూడా వేసుకోవాలి. ఈ బెల్లం సుమారుగా 250 గ్రామ్స్ ఉంటుంది. మీ తీపికి తగిన విధంగా బెల్లాన్ని తీసుకోవచ్చు. వాటన్నిటిని వేసి మూత పెట్టుకొని హై ఫ్లేమ్లో 2 విజిల్స్ వచ్చినంత వరకు ఉడికించుకోవాలి. కుక్కర్ చల్లారిన తర్వాత మూత తీసి బాగా మెత్తగా ఉండలు లేకుండా మ్యాష్ చేసుకోవాలి. ఇందులో వాటర్ ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. బెల్లం కరిగి వాటర్ అవుతుంది కాబట్టి వాటర్ ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. పిండి ముద్ద కలపడం కోసం ఒక గిన్నె తీసుకొని అందులో 2 కప్పులు గోధుమ పిండి, అలాగే చిటికెడు ఉప్పు, 1 టేబుల్ స్పూన్ గసగసాలు, 2 టేబుల్ స్పూన్ల బియ్యం పిండి వేసి అంతా బాగా కలిసే విధంగా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా ఉడికించుకున్న గుమ్మడికాయ మిశ్రమం వేసి బాగా కలుపుకోవాలి. వేడిగా ఉంది కాబట్టి నేను స్పూన్తో కలుపుతున్నాను. కొంచెం చల్లారిన తర్వాత చేత్తో కలుపుకోవాలి. చూడండి, పిండి ముద్ద ఇంకా లూజ్గా చేతికి గిన్నెకి అంటుకుంటూ ఉంది. ఇలా గిన్నెకి చేతికి అంటుకోకుండా ఉండేటంత వరకు గోధుమ పిండిని యాడ్ చేసుకుంటూ చపాతీ ముద్దను కలుపుకున్నట్లు కలుపుకొని సెమీ సాఫ్ట్గా కలుపుకోవాలి. చూడండి, పైన చూపించిన విధంగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. పిండి ముద్ద నానేలోగా మరో పక్క డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకొని వేడి చేసుకోవాలి. ఇప్పుడు మన చేతికి ఆయిల్ లేదా నెయ్యిని కానీ అప్లై చేసుకొని చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి. ఎంత వీలైతే అంత రౌండ్ బాల్స్గా చేసుకొని అప్పాల్లాగా వత్తుకోవాలి. అప్పాలు మరీ లావుగా కాకుండా అలానే మరీ పలుచగా కాకుండా మీడియం సైజులో వత్తుకోవాలి. ఈ విధంగానే మన పెనానికి సరిపోయే విధంగా 2 నుంచి 3 పొంగడాలను తీసుకొని ఒకేసారి రెడీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కాక మంటని మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని ఒకదాని తర్వాత ఒకటి వేసుకుంటూ స్లోగా టర్న్ చేసుకొని రెండు వైపులా ఎర్రగా వచ్చేటంత వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. చూడండి, పూరీలు పొంగుతున్నట్లుగా ఎంత బాగా పొంగుతున్నాయో. ఈ విధంగానే అన్నిటినీ తయారు చేసుకొని వేయించుకోవాలి.
చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చాయో. నేను ఈ video స్టార్టింగ్లో మీకు చూపించాను. అస్సలు గుమ్మడికాయతో చేసామంటే ఎవ్వరూ నమ్మరు. టేస్ట్ కానీ ఫ్లేవర్ కానీ అంత బాగుంటుంది. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మరికొన్ని కొత్త రెసిపీస్ కోసం please like, share, subscribe on my channel. Thank you for watching.